Hi friends, welcome to Tiranga TV. అక్రమ మదర్సాలపై ఉత్తరాఖండ్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది. ఉత్తరాఖండ్లోని కళ్యాణి నది ఒడ్డున పహెడ్గంజ్ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లీగల్గా కట్టిన మదర్సాను ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కూల్చివేసింది. ఉత్తరాఖండ్ సీఎం పోర్టల్లో రుద్రపూర్ లోకల్లో ఉంటున్న వాళ్ళు చేసిన కంప్లైంట్ ఆధారంగా ఈ ఇల్లీగల్ మదర్సాను కూల్చివేస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ఈ మదర్సాని కూల్చే ముందు నోటీసులు ఇవ్వడంతో పాటు ఆ ల్యాండ్ మీద డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే చూపించమని అక్కడ అధికారులు కోరారు. అవి ఏమీ లేకపోవడంతో ఆ ప్లేస్లో ఉన్న మదర్సాని, అలాగే ఈ మదర్సాతో పాటు ఆక్రమించి కట్టిన మరో 8 బిల్డింగ్స్ ని కూడా కూల్చివేయాలని Uttar Pradesh గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఉత్తరాఖండ్లోని కళ్యాణి నది దగ్గర ఉన్న పహర్గంజ్ ప్రాంతం యూపీ బార్డర్ని కలుపుకొని ఉంటుంది. అయితే యూపీ నుంచి వస్తున్న ముస్లిం భూ మాఫియా ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ల్యాండ్లో బంగ్లా, పాక్, నేపాల్ నుండి దేశంలోకి అక్రమంగా వస్తున్న ముస్లిమ్స్ కుటుంబాలని ఉంచడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. దీని ద్వారా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ముస్లిం పాపులేషన్ పెంచడానికి, అక్రమ ఓటర్లను చేర్చి వారికి ఇష్టమైన ప్రభుత్వాన్ని లేదా పార్టీని గెలిపించడానికి కుట్రలు చేస్తుంటారు. దీనిని అడ్డుకోవాలని ఉత్తరాఖండ్ సర్కార్ నిర్ణయించింది. ఇదిలా ఉండగా ఉత్తరప్రదేశ్లో మరొక లవ్ జిహాద్ కేసు బయటకు వచ్చింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ సిటీలో కల్నల్గంజ్ ప్రాంతంలో ఉంటున్న Tahsoob alias Owais Muslim inter first year చదువుతున్న 16 సంవత్సరాల హిందూ మతానికి చెందిన మైనర్ గర్ల్ని పరిచయం చేసుకొని ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకోవడానికి అహ్మదాబాద్ వెళ్దామని రైల్వే స్టేషన్కి తెల్లవారుజామున ఆటోలో తీసుకెళ్తుండగా వీళ్ళ మాటలు విన్న ఆటో డ్రైవర్కి అనుమానం వచ్చి బజరంగ్ దళ్ కార్యకర్తలకి ఫోన్ చేయడంతో పాటు మైనర్ గర్ల్ని తీసుకువెళ్తున్నాడని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లాడు. అయితే కల్నల్గంజ్ పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎంక్వైరీ చేయగా తహసూబ్ అలియాస్ ఓవైస్ హిందూ పేరు చెప్పి అమ్మాయిని ట్రాప్ చేసి ప్రేమించినట్టు తెలిసింది. అయితే ఆ అమ్మాయి తండ్రి తన కూతురు తెల్లవారుజామున ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎవరికి మెలకువ కూడా రాలేదని, బహుశా ఫ్యామిలీలో అందరికీ ఆ అమ్మాయి ద్వారా మత్తు మాత్రలు తినిపించి ఉండవచ్చునని ఆ అమ్మాయి తండ్రి చెబుతున్నారు. అయితే గతంలో కూడా అబ్బాయి మంచివాడు కాదని దూరంగా ఉండమని కూతురికి చెప్పానని, ఇప్పుడు ఈ విషయం తనకు తానుగా అమ్మాయి తెలుసుకోవడం మంచిది అయిందని అన్నారు. ఫైనల్గా ఒక ఆటో డ్రైవర్ వల్ల ఒక లవ్ జిహాద్ కేసు బయటకి రావడంతో పాటు ఇంపార్టెంట్గా చెప్పాలంటే ఒక మైనర్ హిందూ అమ్మాయి జీవితం నిలబడింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video.